ఘట్టం ప్రజాస్వామ్యయుతంగా మనం చేసుకున్నటువంటి ఎలక్షన్స్, దాన్ని డిస్టర్బ్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఓడిపోయాడు. ఓటమిని అంగీకరించలేక చివరి యత్నంగా ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్ లో భాగంగా social engineering mechanism system majority జనాల్ని బలహీనుల ద్వారా తగ్గించి వాళ్ళని ముందుకు తీసుకొచ్చి మెజారిటీ జనాల్ని ఇబ్బంది పెట్టడం కోసం చేసేటువంటి మెకానిజంలో భాగమే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డైవర్షన్ పాలిటిక్స్. మేము ఈ రోజున ఎలక్షన్స్లో జరిగేటువంటి ప్రక్రియ గురించి మా శ్రేణుల్ని సమాయత్తం చేయడం కోసం మీ ద్వారా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీనికి మా యొక్క నరసింహ చౌదరి గారు పొలిటికల్ సెక్రటరీగా ఉన్నారు. అదేవిధంగా రాజేష్ గారు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, సతీష్ గారు, వీళ్ళందరికీ కూడా మీ అందరికి కూడా నేను తెలిసిపరిచేది ఏంటంటే, ఆర్ఓస్ని మేనేజ్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఊహ్యం అన్నారు. వాళ్ళంతా చాలా మంచోళ్ళే, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకుంటున్నారు. కానీ గతంలో ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. సెంట్రల్ నియోజకవర్గం విజయవాడలో బోండా ఉమా గారు గెలిచారు. కానీ అధికారం తన చేతిలో పెట్టుకొని ఆఫీసర్ని తన కొంగును ముడేసుకొని మేనేజ్ చేసి బోండా గారు ఓడిపోయారు అని ప్రజాస్వామ్యాన్ని నడి బజార్లో హత్య చేశారు. దీన్ని పరిగణలో తీసుకొని మేము మా శ్రేణులందరినీ కూడా సమాయత్తం చేయడం కోసం ఈ రోజున మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున మాకు ఆపరేషన్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేయాలని ఉపయుక్తులు పొందుతా ఉన్నాడు. ఆల్రెడీ అంపశయ్య మీద ఉన్నాడు. భీష్ముడు అంపశయ్య మీద పండ పెట్టేశాం మొన్న రాజకీయంగా. ఎన్నో తారీఖు? పదమూడో తారీఖు. రేపు రేపు నాలుగో తారీఖున రాజకీయంగా తనను చిరచ్ఛేదం చేయబోతా ఉన్నాం, చిరచ్ఛేదం చేయబోతా ఉన్నాం. ఇది గమనించాలా. దానికి అతను దింపుడు కల్లా ఆశలన్నీ కూడా అయిపోయినాయి.
ఇప్పుడు చివరికి వచ్చాడు. ఏం చేయబోతున్నాడో తెలుసా? ఈవీఎం ప్యాక్లు స్లిప్పులు ఇచ్చేటువంటి దగ్గర మా యొక్క శ్రేణుల్ని భయభ్రాంతులు చేసి వాళ్ళ ద్వారా అక్కడి నుంచి పంపించే విధంగా తయారు చేయడం కోసం ఒక ఒక పెద్ద ఆపరేషన్ స్టార్ట్ చేశాడు, మాప్ ఆపరేషన్. రెండు, ఆర్ఓల్ని క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని స్వతహాగా వాళ్ళు తీసుకోకుండా ఉండటం కోసం వాళ్ళ మీద ప్రెషర్ తీసుకొస్తా ఉన్నాడు. మూడు, అక్కడ లెక్కింపు దగ్గర డైవర్ట్ చేసేసి ఆ సిస్టమ్ అంతా కూడా వాళ్ళ చేతిలో తీసుకోవటం కోసం సమాయత్తం అవుతా ఉన్నారు. ఇక్కడ రెండు ఉంటాయి, ఒకటి రెడ్ స్లిప్, ఒకటి ఈవీఎం ప్యాక్లకి అటాచ్ చేసింది ఒకటి పార్లమెంటు, రెండు తెల్లది తెల్ల స్లిప్ ఒకటి. ఇవన్నీ కూడా కౌంట్ చేసి ఆ బటన్లు వచ్చినటువంటి దాన్ని కంపేర్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉంటుంది. పోస్టల్ బ్యాలెట్లు పోస్టల్ బ్యాలెట్లో ముడ్డు మీద ఈకలు బిగుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమని రాపిస్తున్నాడంటే సాక్షి పేపర్లో నాలుగు లక్షల యాభై వేలు పోలైంది, చాలా అత్యద్భుతంగా పోలైంది ఎంప్లాయీస్ పోస్టల్ బ్యాలెట్. అది వరకు రెండు లక్షల యాభై వేలు పోలైతే అతను ఏమంటున్నాడంటే యాభై ఆరు వేలు చల్లలేదు, because అక్కడ గెస్టెడ్ ఆఫీసర్లు సంతకాలు పెట్టలేదు, ఇప్పుడు కూడా గణనీయంగా ఇవి అవుతాయి, దాన్ని మీరు అబ్జెక్ట్ చేయండి, అట్లా డిస్క్వాలిఫై అవ్వాలని కోరుకుంటున్నాడు. అంటే ప్రజాస్వామ్యం ఎవరు కోరుకోరు. ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన కోరుకుంటున్నాడు. ప్రతిదీ కూడా క్వాలిఫై అవ్వాలని కోరుకోవాలి ప్రజాస్వామ్యం, ఎవరు గెలిచినప్పుడే కూడా. అతను తన కళాన్ని కులాన్ని కమ్మేసినటువంటి బ్లూ మీడియాలో సాక్షి పేపర్లో సుంకాలు సుంకాలుగా పుంకాలు పుంకాలుగా చంద్రబాబు నాయుడు గారి మీద రోజు డ్యామేజ్ చేయడం కోసం ఈ పోలైనటువంటి ఎక్కువ ఓట్లు చల్లవని చెప్తా ఉన్నాడు. నేను తస్మా జాగ్రత్త, మా మా కార్యకర్తలకి మా శ్రేణులందరూ కూడా చెప్తా ఉన్నాను. ఆ యొక్క పొద్దున్నే ఫస్ట్ రౌండ్లోనే లెక్క పెడతారు ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్లు. దాన్ని మీరు దగ్గరుండి ఎవరైతే సంతకం పెట్టలేదో గెజిటెడ్ ఆఫీసర్లు వాటన్నిటిని కూడా ప్రక్రియ కరెక్ట్గా చూసి అందరికి చూపించి ప్రతి ఒక్క ఓటును కూడా మీరు దగ్గరుండి వెరిఫై చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రెండోది ఏంటంటే పంతొమ్మిది లక్షల యాభై వేల మంది గతంలో కన్నా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ శాతం పెరిగింది. ఆ పంతొమ్మిది లక్షల చిల్లర పెరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమని ప్రచారం చేస్తున్నాడు తెలుసా? నా పరిపాలన అద్భుతంగా ఉందని చెప్పి ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యయుతంగా ఒక యుద్ధ వాతావరణంలో వచ్చి ఓట్లేశారని చెప్పి అబద్ధాలు చెబుతా ఉన్నాడు. ఈ యొక్క నరకాసురుడిని బయటకు పంపించడం కోసం, పాలన నుంచి తప్పించడం కోసం, చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమిని ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఈ జనమంతా అమెరికా నుంచి వచ్చారు. బ్రహ్మాండంగా ఓట్లేశారు, చాలా సంతోషం. కానీ చివరి అంకంలో మటుకి పోలింగ్ బూత్, పోలింగ్ కౌంటింగ్ దగ్గర మటుకి తస్మా జాగ్రత్త, చివర నిమిషం దాకా, చివర ఓటు దాకా కార్యకర్తలంతా కూడా, ఏజెంట్లు కూడా అక్కడే ఉండాలని కూడా నేను నిర్ణయిస్తా ఉన్నాను. ఈ ప్రక్రియని ఆఖరి ఘట్టం, ఇది చారిత్రాత్మకమైన ఘట్టం. సంభవామి యుగే యుగే శ్రీకృష్ణుడు చెప్పాడు. ఒక ఒక యుగం అంతమయ్యేటప్పుడు జరిగేటువంటి ప్రక్రియ చాలా తీవ్రంగా ఉంటది, తీవ్ర రూపం దాలుస్తుందని చెప్పాడు. అదే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అస్త్ర శస్త్రాలు ఉపయోగించి ఏదో ఒక విధంగా మసిపూసి మారేడుకాయ చేసి గెలవాలని చూస్తా ఉన్నాడు.